హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో గుడ్ న్యూస్ చెప్పారు. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లు ప్రభుత్వం అనేది ఇప్పుడు ఇస్తున్న పెన్షన్లు చేయూత పెన్షన్లు అనే మా పేరు మాత్రమే ఉంది కానీ చేయూత పెన్షన్లు ఇస్తున్నారంటే ఇవ్వడం లేదు. ఎందుకంటే ఆసరా పెన్షన్లు అందరికీ అవ్వాతాతల పేరు పిలిచేది మాత్రం ఆసరా పెన్షన్లు. ఎట్లా ఇస్తున్నారు? రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే చేతికి అందిస్తున్నారు. కానీ గతంలో ఏం చేశారు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో లాస్ట్ ఇయర్లో మూడు వేల రూపాయలు ఉంటే నాలుగు వేల రూపాయలు చేసి ఆ నెల అయితే మనకు కొన్ని రోజులు అయితే ఇచ్చారు. తర్వాత ఇది చేయూత పెన్షన్లుగా మారిపోయింది అనమాట దివ్యాంగులకు. సో ప్రస్తుతం ఇప్పుడు ఇచ్చినటువంటి పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది ఎప్పటి నుండి ఉండబోతుంది? చాలామందికి ఆల్రెడీ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మనకు ప్రతి నెల పెన్షన్లు అంటే ఇప్పుడు డిసెంబర్ వచ్చింది. ఈ డిసెంబర్ అంటే డిసెంబర్ నెల పెన్షన్ కాదు, అంటే మనకు నవంబర్, అక్టోబర్, సో ఇలా పెన్షన్లు ఒక నెల పెన్షన్లు ఒక నెల కన్వర్ట్ చేసి పెన్షన్లు అయితే ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు ఉద్యోగులకు ఎలా జీతాలు అయితే ఇస్తారు, ఈ నెల పనిచేస్తే వచ్చే నెల జీతం ఇచ్చినట్లు అలాగా మనకు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏ నెల పెన్షన్లు ఆ నెల అందిస్తున్నారు. అక్కడ కూడా విత్ ఇన్ దాదాపు ప్రభుత్వం చెప్పింది మాకు రెండు మూడు నెలల పెన్షన్ మీకు ముందుగానే ఇస్తామని చెప్పడంతో అలా ఇస్తున్నారు. అక్కడ నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు రూపాయలు అందిస్తున్నారు. తెలంగాణలో మాత్రం చాలా లేట్ అవుతుందని చెప్పేసి ఆరు గ్యారెంటీలో భాగంగా సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పారు. ప్రస్తుతానికి లేకపోవడంతో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు, తీవ్ర మండిపడుతున్నారు. ఇక పెన్షన్ల పెంపు పైన మంత్రి సీతక్క గుడ్డు చెప్పారనమాట. పెన్షన్లు అనేది మేము ఎన్నికల హామీలో భాగంగా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా గుడ్ న్యూస్ ఏంటంటే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా పెంపు ఆరు వేల పదహారు రూపాయలు. అంటే దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకు మిగతా కేటగిరీకి సంబంధించి నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు ఉంది. ప్రతి నెల కూడా ఇప్పుడు సాధారణ పెన్షన్లకు సంబంధించి వెయ్యి రూపాయలు ఖర్చు, అంటే వెయ్యి రూపాయలు కోట్ల రూపాయలు అలా ఖర్చు అవుతుంటే ప్రతి నెల. ఇవి డబుల్ చేసినట్లయితే ఇప్పుడు ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్చినట్లయితే చాలా వరకు బడ్జెట్ పెరుగుతుంది. కాబట్టి ఈ నిధులకు సంబంధించి ప్రభుత్వం అయితే బ్యాంకుల దగ్గర అప్పులా లేదంటే భూమిని తనఖా పెట్ట ఈ రకంగా డబ్బులు సమకూర్చుకుంటుందన్నమాట. అయితే ఏది ఏమైనప్పటికీ పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు ఒక సమాచారం అండి. ఎప్పుడు పెంచుతారు ఏంటంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశంలో ఆసరా పెన్షన్ల గురించి అయితే తక్కువగా మాట్లాడారు. ఎక్కడగా మాట్లాడినా కూడా ఊహాగానాలు కనిపించలేదు. మొత్తం మీద అయితే మరి ఆసరా పెన్షన్లు ఈ నెల ఇరవై ఐదు తారీఖు నుంచి పెంచే అవకాశాలు కూడా ఉంది. గతంలో ఏం చేశారంటే ఆసరా పెన్షన్లు ఇక పెంచుతారు ఈ నెల ఆ నెల అనుకుంటూ మనము దాదాపు సంవత్సరం అవుతుంది. ఈ నెలకు సంబంధించి ఏంటంటే సంవత్సరం ముగిసిన సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున చాలా ఇంపార్టెంట్ డేట్. ఎందుకంటే అదే రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటిది. అదే రోజు ఆ రైతు కూలీలకు సంబంధించి అంటే ఆసరా పెన్షన్లో ఎవరైతే మన కరువు పని పోతారో ఉపాధి హామీ, సో వాళ్ళకి సంబంధించి భూమి లేకుండా ఉండాలి, కరువు పనిలో పేరు ఎక్కువ ఉండాలి, కొన్ని రోజులు పని పోయి ఉండాలి. సో అటువంటి వారికి ఏం చేస్తున్నారంటే సంవత్సరం పన్నెండు వేల రూపాయలు అంటే ఈ విడతకు ఆరు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు, లెక్కలు తీస్తున్నారు. ఒకవేళ మీ ఇంట్లో కనుక మీ చుట్టుపక్కల అనుకుంటే తప్పనిసరిగా తెలియజేయండి. ఒకవేళ జాబ్ కార్డులు ఇలాంటి వివరాలు వస్తున్నాయి అని చెప్పి చెప్పినా కూడా వారు మీ పేరు ఉందా లేదా అని చెక్ చేస్తారు. కాబట్టి ఒకవేళ అవకాశం ఉంటే మళ్ళీ కూడా చెప్పే అవకాశాలు ఉంది. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి తప్పనిసరిగా మీ అకౌంట్లో డబ్బులు అయితే రిలీజ్ అవుతాయి అనమాట. అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ముచ్చట ఏమొచ్చిందని అడుగుతున్నారు. ఆసరా పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా ప్రభుత్వం పెన్షన్లే సక్రమంగా ఇవ్వడం లేదంటున్నారు. టైంకు అంటే ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు ఇవ్వాలి. ఎందుకంటే మొదటి వారం రెండో వారంలో అయితే పెన్షన్లు అనేది తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటే మందులు, గోళీలు ఖర్చులు కావచ్చు, అత్త కోడలు చూసుకున్న వారికి ఇబ్బందులు కలగకుండా వారికి డబ్బులు వాడుకుంటారు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ నెల చివరి వారంలో అంటే నాలుగో వారంలో అందిస్తున్నారు. అంటే ఇరవై నాలుగు, ఇరవై ఒకటి, అది కూడా అన్ని జిల్లాలకు ఒకేసారి ఇవ్వడం లేదు. కొన్ని జిల్లాలకు లేట్ అవుతుంది, కొన్ని జిల్లాలు తొందరగా ఇస్తున్నారు. దీనివల్ల ఏమవుతున్నారంటే అసలు మాకు పెన్షన్ ఇస్తున్నారా ఇవ్వరా, ఈ నెల ఎంత ఇస్తారా ఏందనేది అయోమయంలో ఉన్నారు. సో అటువంటప్పుడు ప్రభుత్వం అనేది అలా కాకుండా ప్రతి నెల కూడా ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు అందరికీ అన్ని జిల్లాలకు ఇవ్వాలని చెప్పేసి ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారట. బడ్జెట్ను కూడా ప్రిపేర్ చేసి సో మొత్తానికి తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా వరకు పెంపు అనేది ఉండబోతుందట. అది ఏ తారీఖు నుంచి ఉండబోతుంది ఏంటంటే ఆల్రెడీ ఇటీవల కాలంలో త్వరలో పెంచుతామని చెప్పారు కాబట్టి డిసెంబర్ ఇరవై తారీఖున లిస్ట్ అనేది రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. తర్వాత కుదిరితే లిస్టు, లేకపోతే గైడ్లైన్స్ ప్రకారం కొన్నింటిని ఇప్పుడు రైతు బంధువులు తీసుకునే వారికి ఏం చేశారు, సీలింగ్ విధానం పెడుతున్నారు. అదేవిధంగా ఆసరా పెన్షన్లో డబుల్ పెన్షన్ తీసుకున్న వారికి కొంతమంది కట్ చేస్తున్నారు. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని వయసు పెంచుకొని తీసుకున్నవారు, ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకొని ఆసరా పెన్షన్లు తీసుకున్నవారు, ఇలాంటి వారిని గుర్తిస్తున్నారు అనమాట. కొంతమందికి రికవరీ నోటీసులు కూడా అందిస్తున్నారట. సో అలాంటి విధానం కొనసాగిస్తే ఇలా భయం ఉంటుంది, ఇక ఆసరా పెన్షన్లు అవినీతి జరగదని చెప్పేసి దాదాపు రాష్ట్రంలో రెండు నుంచి మూడు లక్షల మంది డెప్త్గా వెళ్తే ఇంకా ఎక్కువ అనర్హులు ఉన్నారని తెలుస్తుంది. పాత లిస్టులో దాదాపు నలభై నాలుగు లక్షల మంది ఉంటే అందులో ఏరివేసిన తర్వాత ఈ ఆసరా పెన్షన్లు అనేది తగ్గిపోతారు కాబట్టి ఆ సంఖ్యకు అనుగుణంగా పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతుందట. మనకు సంక్రాంతి కానుక నుండే ఈ పెన్షన్లు అనేది లేదంటే జనవరి నుంచే ఇవ్వాలని చూస్తున్నారట. సాధ్యమైంది ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారని చాలామంది ఎదురు చూస్తున్నాం కాబట్టి ప్రభుత్వం నుంచి ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నుంచి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. లేదంటే రేపు ఎల్లుండి ఒకవేళ అప్డేట్ అయినా కొన్ని జిల్లాలకు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. గతంలో కూడా ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో కూడా ఇచ్చారు కాబట్టి ఈరోజు రేపు ఎల్లుండి, ఎందుకంటే ఈరోజు ఆదివారం కాబట్టి రెండు మూడు రోజులు అయినా తప్పనిసరి రిలీజ్ అవుతాయి. అది రెండు వేల పదహారు రూపాయలు కుదిరితే అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఆ పెంచిన పెన్షన్లు అనేది ఇవ్వడానికి అవకాశాలు, ఎందుకంటే ప్రభుత్వం బడ్జెట్ అనేది ఆ విధంగా ఉంది. ఇప్పటికే రైతు కూలీలకు డబ్బులు ఇవ్వాల్సి అయితే వస్తుంది. పన్నెండు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. మరొకటి ఏంటంటే ఇక ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పథకాన్ని ప్రారంభిస్తారు కాబట్టి ఆ సర్వే అనేది జరుగుతుంది. సర్వేలో కూడా చాలా వరకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారట. అయితే యాప్ తీసుకొచ్చారు. ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎంతమంది గతంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకొని మాకు ఇల్లు కావాలని చెప్పేసి కోరుకున్నారో వారికి ఏదైతే సర్వే చేసేటువంటి అధికారులు ఉన్నారో వారు ప్రతి ఇంటికి పోయి కొన్ని ఇంటికాడేమో అన్ని వివరాలు సూచించిన విధంగా యాప్లో ఎక్కిస్తున్నారట, కొంతేమో తూతూ మంత్రంగా. అయితే ఈ నివేదిక ఇవన్నీ కూడా వివరాలు ఫిర్యాదులు సీఎం రేవంత్ రెడ్డి వద్దకు చేరుకోవడంతో కలెక్టర్లకు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కింది ఆ స్థాయిలో ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఇన్యుమరేటర్లుగా పనిచేస్తూ డాటాను ఎక్కిస్తున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే తప్పనిసరిగా ఇప్పుడు యాప్లో ఏదైతే వివరాలు ఉన్నాయో అన్ని వివరాలు పొందుపరచాలని. ఏదైనా సమస్యలు అంటే కొంతమంది ఏమో పట్టణాల్లో ఉండి మాకు ఇందిరమ్మ ఇండ్లు ఈ ప్లేస్లో కాదు వేరే ప్లేస్లో కావాలనుకుంటున్నారు, కొంతమంది తెలిసి తెలియకున్నారు. కాబట్టి ప్రజాపాలనలో నెంబర్ ఉంటే ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా అయితే ఇన్ఫర్మేషన్, ఒకవేళ వాళ్ళు ఫోన్ ఎత్తకపోయినా కూడా దూరంగా ఉన్నట్లు వాళ్ళు బ్లాక్ లిస్ట్లో కాకుండా పాక్షికంగా కొన్ని ఫిల్ చేసి ఆ త్వరలో అంటే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందట. సో మరొకటి తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి, కొత్త పెన్షన్లు అంటే ఇప్పటికే రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మంది పెన్షన్లు పొందుతున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు లక్షల మంది క్లియరెన్స్ అయితే ఇచ్చారట. సో అటువంటి వారికి ఇబ్బంది ఏం లేదు, వారికి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక మరి కొత్తగా అంటే ఇప్పుడు దాదాపు ప్రతి నెల కూడా ఆధార్ కార్డును డీటెయిల్స్ ప్రకారం చూసుకున్నట్టయితే సంవత్సరం అయితే గడిచింది కాబట్టి సంవత్సరంలో చాలామంది అర్హతలు అయితే సాధించారు. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారు, కొత్తగా ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. సో వీళ్ళకి కూడా ప్రభుత్వం అనేది కొత్త సంవత్సర కానుకగా అప్లికేషన్ తీసుకోవాలని చూస్తున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెన్షన్లు అనేది first enquiry reverification enquiry start అయిన తర్వాతనే ఎంతమంది ఉంటున్నారు, ఎంతమంది ఈ లిస్ట్లో కొంచెం వెళ్ళిపోతున్నారు, కొత్త వారికి ఎంత అవకాశం ఇవ్వాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారో వారిని ఆన్లైన్లో ఎంట్రీ అయ్యే ఒక డేటా ప్రకారం ఒక ఏదైతే లిస్ట్ అనేది ఉంది. కానీ ఆ లిస్ట్లో మరి పాత వారిని కొంతమంది తొలగించిన తర్వాత కొత్త వారికి అవకాశం ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద అయితే కాస్త టైం పట్టే ఛాన్స్ ఉంది. ఈ జనవరి నుంచే మనకు ఇందిరమ్మ ఇల్లు నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వరకు ఆరు లక్షల రూపాయలు సన్నబియ్యం కూడా అందించాలని చూస్తున్నారు. గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అందిస్తారంటే మనకు కొత్త సంవత్సరం నుంచే. ఇప్పుడు అత్తకు నాలుగు వేల రూపాయలు వస్తే కోడలకు ఇరవై ఐదు వందల రూపాయలు వస్తాయని చెప్పారు కదా. సో ఈ మాట ప్రకారం అయితే గైడ్లైన్స్ అనేది ఈ నెల చివరాఖరికి స్టార్ట్ చేసి వచ్చే నెలలోనే మనకి ఇస్తామని చెప్పారు. కాబట్టి సో కొన్ని పథకాలు అయితే అమలు అవుతున్నాయి, కొన్ని పథకాల వల్ల మేలు కలుగుతున్నాయి, కొన్ని పథకాలు ఇంకా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఏంటంటే ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పుడు అందిస్తారని చెప్పేసి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం అనేది పెన్షన్ అనేది రిలీజ్ చేసిన వెంటనే పెన్షన్లు అనేది తీసుకోవాలి. ఎందుకంటే చాలామంది మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే అవి వలస వెళ్ళినట్లు పెండింగ్లో పడతాయి. కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన వారు తీసుకుంటారట. అటువంటి వారిని నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ప్రతి నెల పెన్షన్లు తీసుకోవాలి. ఈ అకౌంట్ నుంచి వేరే అకౌంట్లో అయినా ట్రాన్స్ఫర్ చేసుకొని లేట్గానే ఖర్చు చేసుకోవాలి. కానీ మొత్తం మీద పెన్షన్లు తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందరూ తీసుకోండి. కట్ చేయబోయే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి వివిధ కోణాల్లో ప్రభుత్వం ఏదైతే పది ఎకరాలు కలిగి ఉన్న వారికి ఆసరా పెన్షన్ కట్ చేయడం, నాలుగు చక్రాల వాహనాలు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ధనికంగా ఉన్నవారే కాబట్టి అటువంటి వారిని తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద కొన్ని మార్పులతో పాటు ఈ నెలలో సాధ్యమైనంత వరకు పెన్షన్లకు సంబంధించి రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఇస్తారు. కానీ ఒకవేళ ప్రభుత్వం అనేది రెండు మూడు రోజుల్లో ఒక అప్డేట్ తీసుకొస్తుంది. బై ఎనీ ఛాన్స్ మనకు ఎక్కువగా అవకాశాలు ఆరు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారా చూడాలి. లిస్ట్ అనేది మరి కొత్త లిస్ట్ రిలీజ్ చేయబోతున్నారట. ఆ లిస్ట్ ప్రకారమే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. త్వరలోనే వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అండి. ఈ నెలలో మనకు రెండు పథకాలు, ఒకటి ఆసరా పెన్షన్ డబ్బులు ఫస్ట్ వస్తాయి, తర్వాత కూలీ అంటే ఎవరైతే రైతు కూలీలు ఉంటారో వారికి ఆరు వేల రూపాయలు వస్తాయి అన్నమాట. ఒక ఇంట్లో రెండు రకాల పథకాలు కూడా పొందవచ్చు అనమాట. సో ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని లేటెస్ట్ తాజా సమాచారం.